ఒక సంస్థ హాస్టల్, హాస్టల్ని నేను తొంభై ఆరులో చూసినప్పుడు ఇవన్నీ మార్పులు ఏంటయ్యా, నైరుతిలో బాత్రూమ్లు పెట్టారు, ఈశాన్యంలో బాత్రూమ్లు పెట్టారు, ఇది హాస్టలు, ఈ హాస్టల్లో ఇలా పెట్టొచ్చునా అని అడుగుతూ ఉంటే, హాస్టల్లో అప్పుడుకున్న సిచ్యువేషన్ ఏంటి అంటే పైన ఇంకో ఫ్లోర్ వేద్దామంటే ఎవరు డబ్బులు ఇవ్వటం లేదు. అదేవిధంగా పిల్లలు ఎక్కువ మంది లేరు, వీళ్ళు కట్టిన నలభై గదుల్లోనూ ఎక్కువ మంది లేరు.
హ్మ్.
ఏదో నడిపించాలి, పేద పిల్లలు వస్తారు. ఆయన కోరిక ఏంటంటే ఆయన ఊర్లో ఉండి హైదరాబాద్ చదువుకున్న రోజుల్లో కష్టపడి చదువుకున్నారని ఆయన ఇది ఏర్పాటు చేసి ఓ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్కి తగ్గట్టుగా అక్కడ మినిమం మినిమం తీసుకుని పిల్లలకి భోజనము వసతి ఏర్పాట్లు చేశారు. ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి నేను ఆలోచించి ఆలోచించి వాళ్ళు కొన్ని రిపేర్లు చేస్తే బాగుంటుంది అంటే అతను నమ్మలేదు వాస్తుని.
హ్మ్.
నేను ఒక్కటే చెప్తానండి, ఇది ఇలా కాదు ఇలా చేద్దాము అని చెప్పి ఆ నైరుతి స్థానంలోదేమో వాళ్ళ ఆఫీస్ రూమ్ చేయించేశాను.
హ్మ్.
ఆ బాత్రూమ్ మొత్తం తీయించేసేసి వాళ్ళ ఆఫీస్ రూము మీటింగ్ రూమ్ కింద చేయించేశాను. ఈశాన్యంలో అది ఆధ్యాత్మిక చింతనకి సంబంధించినటువంటివి చెయ్య చేసుకోవడానికి ఉపయోగించుకోండి, ఏదైనా గణపతి పూజ చేసుకున్నా అవి చేసుకున్నా దేవుణ్ణి ఇక్కడ పెట్టుకోండి అని అది ప్రోక్షణ చేయించి ఆ బాత్రూమ్ చేయించేసి ప్రోక్షణ చేయించి అక్కడ దేవస్థానాన్ని పెట్టి ఇటు ఆగ్నేయం వైపుకి బాత్రూమ్స్ పెట్టించేసాను. అంతా అయిపోయింది. అయినటువంటి నెలలో ఒక సెల్ టవర్ వాడు వచ్చి, అయ్యా మేము సెల్ పెట్టుకుంటాము, నెలకి పదివేలు ఇస్తాము అన్నారు.
హుహు.
అమ్మాయ బాగుంది, ఇది పదివేలు వస్తే కరెంటు బిల్లుకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పైన కట్టడానికి క్యూలో వచ్చారు జనాలు, కట్టి second floor first floor second floor కూడా పూర్తిగా అయిపోయి డబ్బులు వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా మిగులుతున్నాయి.
హ్మ్.
చక్కగా ఇప్పుడు అది వాస్తు ప్రకారం చేయించాను. ఆయన చివరికి నన్ను నమ్మక తప్పలేదు కదా.